హలో అండి, అందరికీ నమస్తే. మేము ఈరోజు యాదగిరిగుట్ట వెళ్తున్నామండి. సో అదే స్టార్ట్ అయ్యాము.
మా విద్దు ఎంటికలు మా మనవని యాదగిరిగుట్ట పోతున్నాము.
ఏంటట?
ఇంకా దర్శనానికి పోవాలి.
ఏమైంది?
ఎటు పోవాలా?
సీదా ఎక్కి రస్తా, సీదా జాओ.
ఆయన మనూరు ఆయన కాదురా, కమ్మరకాయలు ఉంటాడు.
చెప్తా, సీదా జాओ, సీదా జాओ.
చెప్పక్క.
ఒకటే రస్తా ముందు అదే.
వినపడుతుందా అదాక?
చెప్పు, వినబడుతుంది, చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము యాదగిరిగుట్ట పోతున్నాము. అది ఏమంటారు, ఖానాపూరు. మా ఫ్యామిలీ, మా తమ్ముని కొడుకు ఎంటికలు తీస్తున్నాము.
ఇగో ఈ బాబు, బాబు ఏడి? ఈ బాబు పండుకున్నాడు, బాబు అన్నాడు.
మా ఈ బాబు తీస్తున్నాము. బాబు పండుకున్నాడు.
మీ అమ్మ యూట్యూబర్లు ఇంతమంది ఉన్నారా? మీ కళలు
ఎట్లా ఆశలు చెప్పాలంటే
కళలు చాలా బాగున్నాయి. మా అమ్మ,
మా తమ్ముడు, మా మరదలు, మా అత్తమ్మ, మా
మా ఇంటి యజమానురాలు ఈమెనే.
హాయ్ చెప్పు అత్తమ్మ, హాయ్ చెప్పు.
అమ్మ. హాయ్ ఫ్రెండ్స్. హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్.
మా మన్మని
ఎంటికలు తీస్తున్నాము.
ఎంటికలు
అది
నరసింహస్వామి, నరసింహస్వామి కాడికి పోతున్నాము.
కావాలంటే ఎట్లా పెడతాడు?
అవసరం లేదు.
మంచి కంటెంట్ రైటర్లు, కంటెంట్ వీళ్ళ దగ్గరనే ఉంది, వదిలేసినాం ఇన్ని రోజులు.
మరి ఎక్కడ ఉందనుకుంటున్నావు? మా దగ్గర ఉంది కాదురా, మేము రోజు మాట్లాడతాం. ఆడ రోజు అక్కడ టమాటా తోటలో సుద్ధం మేము మాట్లాడుకుంటాం. హాయ్ ఫ్రెండ్స్, మా పెద్దమ్మ వాళ్ళది టమాటా తోట పెట్టినాము, పత్తి తోటలో మేము పత్తి పువ్వులు తెంపుతున్నాము.
రైట్, ఈ రోడ్ది అటు సైడ్ బయట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము మన విలేజ్ నుంచి జస్ట్ 7 to 9 kilometres వచ్చాము. ఇది వచ్చేసి 365 నేషనల్ హైవే. ఈ నేషనల్ హైవే మనకి ఇది గుర్జకుంట వాగు అంటారు అనమాట. ముందులో మనం లెఫ్ట్ తీసుకున్నట్టయితే కుమ్రవెల్లి టెంపుల్ వెళ్తుంది, అక్కడ కార్ వెళ్తుంది కదా. సో మనం ఇప్పుడు యాదగిరిగుట్ట వెళ్తున్నాము. జస్ట్ మన విలేజ్ నుంచి 63 కిలోమీటర్స్ ఉంది. సో అందరూ లంచ్ టైం వరకు రండి ఫ్రెండ్స్. అక్కడ లంచ్ అయినాక మీకు ఇన్ఫామ్ చేస్తాను. ఇది చేర్యాల రోడ్డు ఫ్రెండ్స్, సిద్దిపేట నుంచి వెళ్ళి జనగాం రోడ్ ఫ్రెండ్స్. అక్కడి నుంచి మనకు హన్మకొండ కూడా వెళ్తుంది, వరంగల్ కూడా వెళ్తుంది. Okay, thank you.
ఇదే యాక్చువల్లీ ఈ ప్లేస్ ఇదివరకు ఫ్రీగా ఉండేవాళ్ళు వెళ్ళిన వాళ్ళు అక్కడ, కానీ ఇప్పుడు రెంట్కి ఇస్తున్నారంట ఫ్రెండ్స్. సో మా నాన్న తమ్ముడు ముందే వచ్చేసారు, వాళ్ళు డైరెక్ట్ వచ్చారు హైదరాబాద్ నుండి.
అనవా? అనడట.
హాయ్ చెప్పు విధు.
హాయ్ చెప్పు. ఇక ఇక్కడ ఏ విద్యు హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు నాని.
హాయ్ ఫ్రెండ్స్ అనవా?
చెప్పవా?
Hi friends.
వచ్చినాం ఫ్రెండ్స్, బ్యాక్ పెట్టుకెళ్ళాం. వచ్చినాం ఫ్రెండ్స్ ఆఫ్టర్ 4 అవర్స్. ఇగో ఈ కట్టెలన్నీ ఏరుకొని వచ్చినాం. కట్టెలన్నీ ఏరుకొని వచ్చేసరికి 5-6 గంటలు పట్టింది ఫ్రెండ్స్.
కట్టెలను తీసుకొని
చూడు చూడు, లొకేషన్ ఇదేనా చూడు.
Turn left.
మేమైతే ఆటోలో నుంచి దిగేసి ఇంకా లేట్ అయిపోయింది అప్పటికే, 11:30 12 అవుతుంది. సో మళ్ళీ వచ్చి వంట చేయడం అవన్నీ ఉంటాయి కాబట్టి తొందర తొందరగా మేము వెంటనే బట్టలు తీసుకొని కళ్యాణ కట్టకైతే బయలుదేరాము.
ఆడనే దాటేసామని నేను అనుకుంటున్నాను.
అది తమ్ముడు వాళ్ళు ఇంకా బండి మీద వచ్చారు, నాన్న తమ్ముడు. అది ఆ బండి యూజ్ అవుతుంది అక్కడికి.
ఏటీఎం ఉందా చూడండి ఫ్రెండ్స్.
సో నేను తమ్ముడు వెళ్ళాము విద్దు.
ఏటీఎం తర్వాత కానీ ముందు గుండుకాడి కొనియండి ఫ్రెండ్స్.
సో ఎందుకంటే మళ్ళీ అందరం వెళ్తే అక్కడ సర్దడానికి ఉండదు కదా, అందుకని అమ్మ వాళ్ళని అక్క వాళ్ళని అక్కడ దించేసి మేము కళ్యాణ కట్టకి మూవ్ అయ్యాము. కళ్యాణ కట్టకి వెళ్ళి ఇక్కడ ఇంకా ఫస్ట్ ఇది మనము తలనీలాలు ఇచ్చేసిన తర్వాత మళ్ళీ స్నానాలు చేసుకొని మళ్ళీ మనము మన ప్లేస్కి అయితే వెళ్ళొచ్చు.
ఫ్రెండ్స్
అందుకనే ఇంకా నేను తమ్ముడు మా హస్బెండ్ విద్దు అయితే బయలుదేరాము.
మేము వెళ్తున్నాం ఫ్రెండ్స్ కళ్యాణ కట్టకు ఫ్రెండ్స్. ఏటీఎం లేవు ఫ్రెండ్స్.
యాక్చువల్గా అయితే నేను తను బిఫోర్ మ్యారేజ్ వచ్చామండి ఇక్కడికి దర్శనానికి.
యాక్చువల్గా మా మేడంకు చాలా కోపం వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడే డిలే అయింది అని ఫ్రెండ్స్. ఇక్కడ మనం
తర్వాత మళ్ళీ లాస్ట్ ఇయర్ విద్దు సెకండ్ బర్త్డే రోజు వచ్చాము.
కళ్యాణ కట్ట ఫ్రెండ్స్.
కానీ ఇదంతా ఏం చూడలేదండి, చాలా డెవలప్ చేశారు.
ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, యాక్చువల్గా ట్రిపుల్ రైడింగ్ చేయ ఫ్రెండ్స్.
అసలు ఇక్కడ ఏదో ఒక ప్లేస్ ఉందని కూడా తెలీదు. ఇదివరకైతే మామూలుగా గుట్ట మీదనే ఇట్లా చిన్నగా స్నానాలకి అది ఉంటుండే కదా, అక్కడే ఉండే.
జగ్గు తెస్తలేమేంది మనము?
కానీ ఇప్పుడు సపరేట్గా ఇది కళ్యాణ కట్ట ఇంకా స్నానాలు ఇలా సపరేట్గా ఉండడం వల్ల చాలా ఈజీ అవుతుంది.
ఒక్క జగ్గు తెస్తలేమేంది అసలు?
అండ్ రష్ కూడా అక్కడ ఇక్కడ క్లమ్జీగా ఉండకుండా దేనికి దానికి సపరేట్గా ఉండొచ్చు. అండ్ ఇక్కడ చూసినట్టయితే టికెట్ 50 రూపీస్ ఉందండి ఒక్కరికి. అదే లైన్లో ఉన్నారు ఇద్దరికి, మా హస్బెండ్ ఇంకా బాబు ఇద్దరు చేయించుకుంటున్నారు. మొక్క అయితే ఓన్లీ మా బాబుకే, కానీ మా హస్బెండ్ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత డిసైడ్ అయ్యారు చేయించుకోవాలని. సో ఇద్దరికి టికెట్స్ తీసుకున్నారు. అసలు ఇది థర్డ్ టైం అండి విద్దుకి గుండు చేయించడము పుట్టినప్పటి నుండి. ఫస్ట్ తీసింది వేములవాడలో ఒక 5 కత్తెరలు ఇచ్చేసి వచ్చాము.
తీసి
తర్వాత ఎందుకంటే ఫస్ట్ వేములవాడలో ఇవ్వాలంటారు కదా, ఇక్కడ వరంగల్ సిద్దిపేట వాళ్ళందరూ ఎక్కువ వేములవాడలోనే ఫస్ట్
లేదన్నా ఫస్ట్ నువ్వు చేసుకో, ఫస్ట్ నువ్వు చేసుకో. చిన్న చెప్తావా?
నువ్వు చేస్తే
చేస్తారు. కాకపోతే మేము మొక్కుకున్నది నంగనూరు అని అమ్మవారు ఉంటారు అక్కడ, నంగనూరు నల్లపోచమ్మ తల్లి
జుట్టు మళ్ళీ తడుతుందా?
మీరు దరపరా అన్న?
అని.
మీరు దరపరా?
అక్కడ మా అత్తయ్య వాళ్ళ ఊరు వాళ్ళందరూ అక్కడే ఇస్తారు ఫస్ట్. కాకపోతే ఏంటంటే ఇంకా మళ్ళీ వేములవాడ కూడా ఇవ్వాలి అని చెప్పి ఫస్ట్ 5 కత్తెరలు అక్కడ ఇచ్చేసి వచ్చి నెక్స్ట్ డే మళ్ళీ ఇక్కడ నంగనూరు నల్లపోచమ్మ దగ్గర తీసుకున్నాము. అది తీసుకున్న తర్వాత ఆ రోజు అక్కడ తీసుకున్న అది ఫస్ట్. మళ్ళీ తర్వాత మేము పట్నాలు వేసామండి ఈసారి 3 టైమ్స్. ఇది ఈ ఇయర్ వేస్తే 3 టైమ్స్ అవుతాయి. సో తర్వాత మళ్ళీ పట్నం వేసిన తర్వాత మళ్ళీ కొమరవెల్లికి వెళ్ళొచ్చాము. అక్కడ సెకండ్ టైం ఇచ్చాము. ఈ 2 టైమ్స్ అయితే అసలు చుక్కలు కనిపించాయండి. ఎందుకంటే ఫస్ట్ టైం చిన్న పిల్లాడు కదా, 11 మంత్స్కి తీసాం మేము. అసలు 1.5-2 అవర్స్ పట్టింది అది గుండు చేయడానికి. అతనికైతే ఫుల్ ఏడవడం, చాలా ఏడ్చాడండి అసలు, టూ మచ్. అసలు ఇంత ఎందుకు సఫర్ చేస్తున్నాము అని నాకు ఏడుపు వచ్చింది. అప్పుడు ఇంకా తప్పదు కదా అది అని చెప్పి చేయించేసాము. తర్వాత నెక్స్ట్ టైము సరే కొంచెం పెద్దగా అయ్యాడు కదా ఏం ఏడవడేమో అనుకున్నాము. కొమరవెల్లికి కూడా వెళ్ళాము.
గుండె జుట్టేది
కొమరవెల్లికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చాలా ఏడ్చాడు గుండు చేయించేటప్పుడు. అపోయిందని చెప్తున్నాడు, గుండు పోయింది అపోయి.
అపోయి విధు అపోయి అపోయి అపోయి.
తర్వాత ఇంకా ఇది థర్డ్ టైము. ఇప్పుడు అది అసలు సైలెంట్గా కూర్చున్నాడు, ఏడవనే లేదు. పక్కన ఒక చిన్న పాప ఏడుస్తుంటే చూస్తున్నాడు ఆ పాపని. ఇంకా మా హస్బెండ్ చూడండి, నాకు కూడా వీడియో తీయంట. పాపం వాళ్ళ అమ్మ నాన్న చిన్నప్పుడు తీయలేదు కదా, అందుకనే నేను తీస్తున్నాను ఇప్పుడు వీడియోస్. అప్పుడు ఆ ఛాన్స్ లేదు కదా వీడియోస్ తీసేంత అప్పుడు. సో పాపం ఆయన కూడా తీసుకుంటున్నాడు కదా అని తీసాము. దాని తర్వాత ఇంకా ఇద్దరి గుండె అయిపోగానే, I mean తలనీలాలు ఇవ్వగానే ఇక్కడ స్నానాలు గుండంలోకి వచ్చాము. కానీ భలే కట్టారండి, వ్యూ మాత్రం అదిరిపోయింది. యాక్చువల్గా నేను కూడా చేద్దాం అనుకున్నాను, కానీ నేను ఇంట్లోనే స్నానాలు చేసి వచ్చాము మేము. ఇంకా మళ్ళీ ఇక్కడ ఏం చేసేది ఉండదు కదా అని చెప్పి నేను ఇంకా ఒకేసారి ఆ శారీ మీదనే వచ్చేసాను. ఇంకా డ్రెస్ తెచ్చుకుంటే చేసేదాన్ని. కానీ వ్యూ అదిరిపోయిందండి అసలు, భలే కట్టారు, చాలా బాగుందండి వ్యూ అయితే, చాలా బాగా అనిపించింది వ్యూ. చాలా పెద్దగా ఉంది అండ్ ఎంతమంది వచ్చినా సరిపోయేటట్టు భలే కట్టారండి. అది చూస్తున్నారు చూడండి, వాళ్ళు వెళ్ళిపోయారు లోపలికి వెళ్ళి.
2 3.
Thanks for watching అండి.